విభజన విభాగం రాష్ట్ర అధికార ప్రతినిధిని ఈ పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించడానికి గల ప్రధానమైన కారణం ఏంటంటే ఎప్పుడూ లేని విధంగా అత్తహాసంగా నెల్లూరు జిల్లా రాజకీయాలలో షాడో ఎమ్మెల్యేగా కొనసాగుతున్నటువంటి వ్యక్తి కోటం రెడ్డి గిరిధర్ రెడ్డి గారు నిన్న మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉంది అంటే వాళ్ళకి అవసరమైతే ఏ ఆ గొడుగు పట్టడం ఏ గాలికి అచాపెతనం బహుశా వారికి మించినటువంటి అలవాటు ఈ జిల్లా రాజకీయాల్లో మరి ఎవరికి కూడా ఉండదేమో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎనిమిది నెలల్లో ఇన్ఛార్జ్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత రూరల్ నియోజకవర్గం అనేక అభివృద్ధి కార్యక్రమాలలో పయనిస్తుంది అనేది రూరల్ నియోజకవర్గ ప్రజలకే కాకుండా నెల్లూరు జిల్లాలో ఉండేటువంటి అన్ని రాజకీయ పార్టీ నాయకులందరికీ కూడా తెలుసు అయితే నిన్న గిర్ధర్ రెడ్డి గారు మాట్లాడుతూ నెలకి ఇరవై ఏడు రోజుల పాటు లో ఉంటాడు ఈ కలవాలంటే హైదరాబాద్ పోవాలా అని అడిగాడు అయ్యా గిర్ధర్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకోలేదు మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాంప్లెట్ కరపత్రం మీరు పంచలేదు అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల అనంతరం అధికారం వచ్చిన తర్వాత కోటంరెడ్డి సీతారెడ్డి గారు రూరల్ నియోజకవర్గ శాసనసభ్యులుగా ఎన్నికైన తర్వాత మీరు నియోజకవర్గంలో ఉండేటువంటి రూరల్ నియోజకవర్గ కార్యాలయం ఇన్ఛార్జిగా వచ్చి ఒక షాడో ఎమ్మెల్యేగా బాధ్యతలు నిర్వహించడం జరిగింది అయితే ముప్పై రోజుల పాటు మీరు నెల్లూరు జిల్లాలో ఉన్నా కూడా ఈరోజు మీరు తెలుగుదేశం పార్టీకి పోతే మిమ్మల్ని వదిలి నెల్లూరు నగర మేయర్ కార్పొరేటర్లు పార్టీ నాయకత్వం కేడర్ మొత్తం కూడా ఈరోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారితో వచ్చింది అంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి మీద ఉండేటువంటి ఒక నమ్మకం బహుశా మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి ఈ జిల్లా రాజకీయాలలో మూడు సార్లు సభ్యుడిగా ఒకసారి మంత్రిగా ఒకసారి పార్లమెంట్ సభ్యుడిగా ఎటువంటి ఆరోపణలు లేనటువంటి సచినుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు బహుశా ఆ రోజు కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు హైదరాబాద్ లోనే ఉన్నారు ఫ్యామిలీ అయితే రూరల్ నియోజకవర్గానికి సంబంధించి అయితేనేమి గతంలో కావేరి శాసనసభ్యుడిగా అల్లూరు శాసనసభ్యుడిగా ఉన్న సందర్భంలోనైతేనేమి సర్వేపల్లి శాసనసభ్యుడిగా ఉన్న సందర్భంలోనైతేనేమి ఆయే నియోజకవర్గాలలో ఉండేటువంటి ప్రజల సంక్షేమం ఆ నియోజకవర్గాల అభివృద్ధికి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ముందడుగులు వేయటం జరిగింది అయితే ఈ రోజు ఎనిమిది నెలల్లో ప్రభాకర్ రెడ్డి గారు చేపట్టేటువంటి అభివృద్ధి కార్యక్రమాలను చూసి బహుశా మీకు నిద్ర రావటం లేదేమో వీటన్నిటిని దృష్టి దృష్టిలో పెట్టుకొని నిన్నటి దాకా ప్రభాకర్ రెడ్డి గారు రూరల్ నియోజకవర్గం నుంచి పక్క పార్టీకి పోతున్నాడు పక్క నియోజకవర్గానికి పోతున్నాడు ఆయన పోటీ చేయటం లేదు ఆయన కూతురు గారు పోటీ చేస్తున్నారు ఆయన అల్లుడు గారు పోటీ చేస్తున్నారు అనేటువంటి అనేక రకాల దుష్ప్రచారాన్ని ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి మీద తెలుగుదేశం పార్టీ నాయకత్వం అయితేనేమి మీరు కానీ మీ సోదరులు కానీ కొన్ని ఛానళ్ళ చేత కొన్ని సోషల్ మీడియాలలో ప్రచారం చేయించడం జరిగింది అయితే ప్రభాకర్ రెడ్డి గారు చాలా గట్టిగా చెప్పడం జరిగింది రూరల్ నియోజకవర్గంలో పోటీ చేస్తా రూరల్ నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని నేనే నేనే పోటీ చేసేది అని గట్టిగా చెప్పడం జరిగింది అయితే ఎక్కడ రూరల్ నియోజకవర్గ ఇన్చార్జ్ గా అభ్యర్థిగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఖరారైపోయాడు అనేటువంటి ఆలోచన మీకు వచ్చిన వెంటనే రూరల్ నియోజకవర్గ ఇన్చార్జ్ గా ఉన్న ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి మీద బురద తెల్లే దానికోసంగా మీరు కొత్త ఎందుకు బయ ఎత్తులేయడం జరిగింది గతంలో అనేక సందర్భాలలో ప్రభాకర్ రెడ్డి గారు కానీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కానీ లేక బొల్లినేని రామారావు గారు కానీ నారాయణ గారు కానీ అనేక మంది జిల్లాలో ఉండేటువంటి అన్ని రాజకీయ పార్టీ నాయకులు అందరూ కూడా ఇంక్లూడింగ్ నెల్లూరులో వారి వ్యాపారాల నిమిత్తం వాళ్ళు ఉంటారు అయితే రూరల్ నియోజకవర్గ ఇన్చార్జ్ గా బాధితులు చేపట్టిన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు నియోజకవర్గ ఇన్చార్జ్ గా కార్యాలయంలో కొండ్రెడ్డి రంగారెడ్డి గారు ఉంటారు కొండ్రెడ్డి రంగారెడ్డి గారు అనేక అభివృద్ధి కార్యక్రమాల కోసం అయితేనేమి సంక్షేమ కార్యక్రమాల కోసం అయితేనేమి సమస్యల కోసం మని వచ్చేటువంటి ప్రజల సమస్యలను పరిష్కరించడమే కాకుండా వారికి అవసరమైతే ఆ ఏ కార్యాలయాల అధికారుల దగ్గరకు కూడా వెళ్ళి ఆ సమస్యలను పరిష్కరించే పనిలో ఈ రోజు కొండ్రి రంగారెడ్డి గారు కూడా నిమిత్తమయ్యారు అంటే రూరల్ నియోజకవర్గంలో ప్రభాకర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అనేక అభివృద్ధి కార్యక్రమాలతో పాటు నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది రేపు జరగబోయేటువంటి ఇరవై నాలుగు ఎన్నికలలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు గెలుస్తాడు అనేటువంటి ఒక భయంతో గుడ్డ కాల్చి నెత్తినేసే పనిలో ఈ రోజు కోటం రెడ్డి గిరిజర్ గారు మాట్లాడటం జరిగింది మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి గిరిజర్ గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అసలు మీరు నెల్లూరు జిల్లా రాజకీయాలలో ఉన్నారా నెల్లూరు జిల్లా రాజకీయాలలో పంతొమ్మిది పద్నాలుగు మందిలో మీరు ఎప్పుడైనా రూరల్ నియోజకవర్గంలో కానీ నెల్లూరు జిల్లా రాజకీయాల్లో ఎప్పుడన్నా పర్యటించారా అట్టాసంగా ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత మీరు నియోజకవర్గంలో ఉండేటువంటి కార్యాలయ ఇన్ఛార్జ్ గా బాధ్యతలు తీసుకొని జెండా మోసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన కార్యకర్తల్ని మీ అన్నకి అండగా ఉండి మీ అన్న వెనక నడిచినటువంటి అభిమానుల్ని కార్యకర్తల్ని నాయకుల్ని బయటికి పంపించి మీ ప్రాబల్యాన్ని మీరు పెంచుకునే దానికోసంగా మాత్రమే మీరు పనిచేశారు అంటే మీ కార్యాలయానికి వచ్చేటువంటి ప్రజలకు తెలుసు నాయకులకు తెలుసు పక్క పార్టీ నాయకులకు కూడా తెలుసు మీరు మాట్లాడేటువంటి భాష మీరు చూసేటువంటి చూపు మీరు చేసేటువంటి అవహేళన ఇవన్నీ కూడా ఇంక్లూడింగ్ తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి మీతో ఉండేటువంటి కేటర్ కూడా పూర్తి స్థాయిలో అవగాహన కలిగి ఉన్నారు అంటే మీ ప్రవర్తన నియమావళి వలన ఈ రోజు నెల్లూరు నెల్లూరు నగర మేయర్ పొట్లూరు శ్రావంతి గారిని ఏకగ్రయం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అప్పచెప్పాం కానీ ఈ రోజు శ్రావంతి గారు కూడా మీతో లేరే మిమ్మల్ని వదిలి రోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వానికి జై కొట్టడం జరిగింది అంతేకాకుండా అనేక మంది కార్పొరేటర్లు నాయకులు ప్రజలు అందరూ కూడా ఈరోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వెంట నడవడం జరిగింది అంటే అవసరం కోసం మాట్లాడేటువంటి వ్యక్తి కోటమిరెడ్డి గిద్దర్ రెడ్డి గారు మీ సోదరుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగు